మా పతిగారితోటి ఆకుకూరలు తిని చాలా రోజులైంది, ఆకుకూరలు తీసుకురావా అంటే ఏకంగా 3 రకాల ఆకుకూరలు తెచ్చి 3 రోజులు 3 రకాలు చేసేసేయి అన్నాడు.
రొటీన్గా
చేసే రెసిపీ కాకుండా ఈరోజు వెరైటీగా ఆయన మీదే ట్రై చేద్దామని చెప్పి ఉల్లిపాయలు కోయడం ఇష్టం లేకపోయినా కొంచెం సేపు కన్నీళ్లు కాచుకుంటూ అవి కోసేసి మిక్సీ జార్లో వేసేసి అందులోనే 4 తెల్లబాయలు, ఉప్పు, కారం, పసుపు యాడ్ చేసి చిటపటలాడే లోపే ఇవి మిక్సీ పట్టుకొని తాలింపులో యాడ్ చేసి కొంచెం సేపు బాగా మగ్గనివ్వాలి.
అందులో తాలింపు
కలర్ మారుతుంది. ఆ తర్వాత మనం కట్ చేసుకున్న చుక్కకూర అలాగే టొమాటో ముక్కలు పక్కన పెట్టుకోవాలి.
సన్నగా
ఈ లోపు అది వేగి ఉంటుంది కదా. ఈ విధంగా చేంజ్ అయిన తర్వాత ఇందులో కట్ చేసిన టొమాటో ముక్కలు అవి కూడా మగ్గిన తర్వాత చుక్కకూరని యాడ్ చేసుకోవాలి.
కలర్ సన్నగా
ఇదైతే అసలు చాలా తొందరగా ఉడికిపోతుంది. చుక్కకూర యాడ్ చేయని అవసరం లేదు, ఈ ఆకులోనే పులుపు ఉంటుంది కాబట్టి మగ్గిపోతుంది.
చింతపండు
అలాగే టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి, ఎప్పుడు ఇలా ట్రై చేయకపోతే. ఉప్పు కారం సరిపోకపోతే కొంచెం ఉప్పు కారం యాడ్ చేసుకొని మూత పెట్టి మగ్గి చేసుకుంటే టేస్ట్గా ఉండే ఉల్లికారం చుక్కకూర రెడీ అయిపోతుంది.
ఎంతో.
ఇది అయితే లంచ్ బాక్స్లో ప్యాక్ చేసేస్తున్నాను. అలాగే మీరు ఏం చేశారో ఈరోజు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే అలాగే మర్చిపోకుండా లైక్ చేయొచ్చు కదా, అలాగే సబ్స్క్రైబ్ కూడా చేయండి. Bye bye.